పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ముస్లింలు భారీ ర్యాలీ చేపట్టారు. వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లుకు వ్యతిరేకంగా నిర్వహించిన ఈ ర్యాలీలో అధిక సంఖ్యలో ముస్లిం మైనార్టీలు పాల్గొన్నారు. సత్తెనపల్లికి చెందిన న్యాయవాది, గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన జొన్నలగడ్డ విజయ్ కుమార్ మద్దతు ప్రకటించి మాట్లాడారు.
హిందూ మతోన్మాద బీజేపీ శక్తులు కొన్ని ఈ అమెండ్మెంట్ యాక్ట్ తోటి
बुजुर्गों सब साथ आराम से दौड़ना नहीं, इत्मीनान से हलीम। बहुत से खेड़ा गाँव वाले आते हैं हमें। हम मुल्क बचाने निकले हैं, हम मुल्क हम जुल्म के खिलाफ निकले हैं। రాజ్యాంగాన్ని కాపాడాలి, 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 రాజ్యాంగాన్ని కాపాడాలి. हम मुल्क बचाने निकले हैं, हम वक्फ बचाने निकले हैं, हम इंसाफ के लिए निकले हैं।
తీవ్ర వివాదాస్పదమైన ఈ యొక్క వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లును ముస్లింల యొక్క మనోభావాలను, అలాగే ఆత్మగౌరవాన్ని, అలాగే ప్రాంతాలంటూ చిచ్చుపెట్టి ఐక్యత లేకుండా చేస్తా ఉన్నాడు. ఇది తీవ్రంగా దేశం యొక్క ఐక్యతను దెబ్బతీసే విధంగా ఉందని చెప్పేసి అని ఒకసారి గుర్తులేదా మీకు గుర్తు చేసుకోండి అని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు కుట్రపూరితంగా అలాగే అలాగే కుట్రపూరిత.
బాబు पीछे का जाना, ए बाबू पीछे का जाओ బాబు, దిగో సామనే దిగో జీ సామనే का जाओ। వెంటనే రద్దు చేయండి, వెంటనే రద్దు చేయండి. సోదరులారా, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా మైనార్టీలకు జరుగుతున్నటువంటి అన్యాయం ఒక ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఈ అన్యాయం ప్రతి ఒక్క హిందూ, ప్రతి ఒక్క ముస్లిం, ప్రతి ఒక్క సిక్కు, అన్ని మతాల అన్ని కులాల వ్యక్తులు కూడా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సోదరులారా, వీళ్ళు చట్టం చేశాం, చట్టం రద్దు కాదనుకుంటున్నారు, కానీ ఈ చట్టాన్ని.